నుంచి కర్నూలు మొత్తం గురువు చేతుల్లోకి వచ్చింది గురువుకి కొమరప్ప మాత్రమే కాదు కర్నూలు మొత్తం భయపడింది అప్పటిదాకా కొమరప్పకు వచ్చే మామూళ్ళని గురువుకి రావడం మొదలైంది ఒకరోజు పగబట్టిన మనిషి గురువు ప్రాణం తీతుంటే ఒక అమ్మాయి కాపాడింది ఆ అమ్మాయి నిష్టపడ్డాడు తనతోనే ఉంచుకున్నాడు చిన్నప్పుడు వాడు తెచ్చిన తలకి వారసుడు మారి వాడు కూడా గురుని చంపాలనుకున్నాడు అలాంటి వాడిని కూడా వాడితోడో తెలుసా నా ఇంటికి వచ్చినావు కదా నన్ను సంపించుకోవాలా నువ్వు పొడిసి నేను సాస్తే నువ్వు బతుకుతావు నువ్వు పొడిసినా కూడా నేను సావలేదనుకో ఎలా చంపాలో నేను పొడిసి చూపిస్తా ఇప్పటి వరకు గురు ఎంత మందిని చంపాడు ఎన్ని మొక్కలు నాటాడు లెక్కే లేదు గంటలు కత్తి బోట్లు పెడు దొరుకుతుండవే అబ్బా ఈ కత్తికి పొంది ఆడు అదే పోడు దిగతాదేవో సోస్తా నీ పేరు మీద ఒకటి నడకుండా చూసుకో నన్ను సంపాలంటే భూముల నుంచి ఒకటి ముడు చూపు రాలరా కడుచో పోయా తోడు సార్ పట్ట నడి రోడ్ మీద ఒక నరికేసి వెళ్ళారు సార్ ఓ ఓ ఓ ఓ ఎవరు నువ్వు సరే డాక్టర్ సత్య మొన్న జిహెచ్ లో కొత్తగా జాయిన్ డాక్టర్ ని చెప్పు సార్ చావు బతుకులో ఉన్నాడు తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇచ్చి కాపాడాను సార్ హాస్పిటల్ లోపలికి వచ్చి మరి అతన్ని చంపేసి వెళ్ళారు సార్ ఎవరు నడితే ఎవరు గురువు మనుషులు అంటున్నారు సార్ ఇప్పుడు ఎవరి మీద కంప్లైంట్ ఇస్తావు గురు సార్ ప్రతి ఒళ్ళు ఇలాగే వస్తారు కంప్లైంట్ ఇచ్చిన నెక్స్ట్ మినిట్టే మా అమ్మను బెదిరించారు మా చెల్లెని ఎత్తుపైరని కేసు వాపస్ తీసుకుంటారు నేను కంప్లైంట్ ఇస్తా ఇచ్చాక పై నుంచి ఫోన్ వచ్చింది కింద నుంచి ఫోన్ వచ్చింది ఆడు చెప్పాడు ఈడు చెప్పాడు అని చెప్పేసి మీరు యాక్షన్ తీసుకోకుండా ఉండరుగా లాగా ట్రాక్ అర్థం ట్రాయాల సార్కే చదవండి సార్ అర్థమవుతుంది చూడలే ఇంకెన్ని రోజులు పడుతుంది ఏదన్నా కూడా సరేనా మందులు త్వరగా పంపించేయండి అట్నా నమస్తే దేవరాజు బాగున్నావా బాగున్నా ఏం దేవరాజు ఎట్లొచ్చినావు గురువు గారితో మాట్లాడాలి గురుతోనా గురు చిన్న పనిలో ఉన్నాడు వెయిట్ చేయి ఎక్కడ రాజు అన్నా మన ఏదో చేశారని ఒక అతని స్టేషన్ ఇచ్చిపోయాడు మ్యాటర్ అయితే చాలా సీరియస్ ఆ విషయం మీకు చెబుదామని వచ్చాను తినేటప్పుడు మాట్లాడకూడదు మూసుకుని సరే అన్న అవును నోరు ముసుకొని ఎంట తినేదే ఎవరు అడగరా ఊరికి నేను అమ్మ ఎలా ఉంది నీకోసం వెయిటింగ్ అక్కడ ట్రైన్ ఎక్కవో లేదో బాగా అక్కడ కార్ పంపించాడు నా కారు పంపిస్తున్నాను మీ అక్కని జాగ్రత్తగా తీసుకెళ్ళమని ఫోన్ల మీద ఫోన్లు బావాగ్ని మీద అంత ప్రేమ ఎవరికి మీ బావకే నా పిల్ల ఊరెళ్ళిపోయిందని ఈ పాటికి నాలుగు బీర్లు వేసేసి ఉంటాడు నేను ఊరికి తిరిగి వెళ్ళేటప్పటికి నాకంటే పెద్ద కడుపుతో ఉంటాడు చూడు హలో నమస్తే ఏంట్రా ఈ పిల్ల రౌడీ ఇలాగా విజిలేస్తుంది మాత్రం చాలా జాగ్రత్తగా శ్రద్ధగా డ్రైవ్ చేయండి సీట్ బెల్ట్ వేసుకోండి చూసుకోరా బెల్ట్ పెట్టుకో ఏంట్రా ఇంత కడుపు మీద బెల్ట్ పెట్టుకో

నడిపించి తీసుకొచ్చినట్టుంది కార్లోనే తీసుకొచ్చావుగా అమ్మా మామా ఏం కాలేదు బాగున్నాను రే సత్య నువ్వైనా చెప్పరా ఏం జరిగిందో అమ్మా పద రాగానే ఏంటమ్మా ఎంక్వైరీలో ఒక కాఫీ పెట్టిద్దు పద నేను చెప్పాను కదా వాడి విషయంలో తలదూర్చొద్దని మీ అక్క కడుపుతో ఉంది ఈ యాక్సిడెంట్ జరుగుంటే మూడు ప్రాణాలు అర్థం చేసుకో నువ్వు కంప్లైంట్ ఇచ్చిన మరుక్షణమే ఇన్స్పెక్టర్ అక్కడికి వెళ్ళుంటాడు కష్టపడి చదివి టాప్ ర్యాంక్ తెచ్చుకున్నావు ఎవరు అంత ఈజీగా డాక్టర్ కాలేరా వెళ్ళిపోతే చూస్తూ డాక్టర్స్ అంటే కైండ్నెస్ కంపాషన్ కోపం కాదు తగ్గించుకో వాళ్ళు రౌడీలు వాళ్ళు అలానే ఉంటారు ముందు కంప్లైంట్ వాపస్ తీసుకుని నీ పని మాత్రం చూడు సరే నాకేం జరిగినా సరే కంప్లైంట్ వాపస్ తీసుకునే ప్రసక్తే లేదు నా అప్పని నేను చేస్తున్నాను పోలీసులు కూడా వాళ్ళు పనిచేయమండి ప్లీజ్ సత్య సత్య నా మాట విను ఇప్పుడున్న పోలీసులు గురుకోసమే కోసమే పని చేస్తారు సరైన ఆఫీసర్ ఒకటి వస్తాడు అప్పుడు కంప్లైంట్ ఇవి న్యాయం తప్పక జరుగుతుంది అప్పుడు దాకా నేను చేస్తూ ఉండలేను సార్ నువ్వు వెయిట్ చేయలేవు కానీ వాళ్ళు భయపడుతున్నారు ఎవరు హాస్పిటల్లో చనిపోయిన అతని భార్య పిల్లడు ఆ డాక్టర్ ఎవడో కంప్లైంట్ ఇచ్చాడంట కదా వాడికి నీకు ఏంటి సంబంధం అని అడుగుతున్నారంట ఈ పిల్లోడు వాడికే పుట్టాడా అని కూడా అడుగుతున్నారంట పాపం వాడు మామూలు మనుషులు